మేము పనిచేస్తున్నాము. మా రేవంత్ రెడ్డిని మా నాయకుడు కలవడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు మోహన్.
ఎంఆర్పిఎస్ మేడిపాపన్న నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. మా రేవంత్ రెడ్డిని మా నాయకుడు కలవడం జరిగింది.
మాదిగ రిజర్వేషన్ పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న గారి నాయకత్వంలో ఈరోజు మా ఎంఆర్పిఎస్ కాంగ్రెస్ పార్టీకి మరి పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ 33 జిల్లాల మా ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా మా నిజామాబాద్ జిల్లా పార్లమెంట్ అధ్యక్ష మా క్యాండిడేట్ నాయకుడు జీవన్ రెడ్డి గారికి ఈరోజు మరి మద్దతు తెలుపమని మా నాయకుడు ఆదేశాల మేరకు భూపతి రెడ్డి ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే గారిని కలవడంతో పాటు మరి కాంగ్రెస్ పార్టీకి అన్ని జిల్లాల మద్దతుగా మా నాయకుడు మొన్న నిజామాబాద్ జిల్లాకు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. మరి కొన్ని సందర్భాలలో ప్రెస్ మీట్ పెట్టడం కోసం ఏంటంటే విషయము, మరి ఈరోజు బీజేపీ ఆడుతున్న నాటకంలో మరి బీజేపీ పార్టీ మాకు వ్యతిరేకమైన పార్టీ ఒకటి బీజేపీ పార్టీ. మా దళితులకు కానీ మా ఎస్సీ ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాలకు వ్యతిరేకమైన పార్టీ, అటువంటి పార్టీ అంటే ఒకటి బీజేపీ పార్టీ. ఇవాళ మా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు సరైనవి కావు. ఆ రోజు 2014లో బీజేపీ మేము 100 రోజులలో వర్గీకరణ చేస్తామని ఓట్లు దండుకొని గవర్నమెంట్కి వచ్చినటువంటి బీజేపీ పార్టీ ఇంతవరకు ఒక టర్మ్ అయిపోయింది. రెండో టర్ముల మరి ఏదో మరి కృష్ణమాదిగని కలుపుకొని మేము వర్గీకరణ చేస్తామని ఎమ్మెల్యేల ఎలక్షన్లల్లో పెద్ద మీటింగ్ పెట్టి మరి వాళ్ళ పార్టీ పబ్లిక్తోనే అందులో మా మందిని కూడా చేర్చుకొని మరి కృష్ణమాదిగ మంది మొత్తం మా ముక్కనే ఉన్నారని ఏదో మా జేబుల్లే మాదిగలు అంటున్నారని చెప్పి మమ్మల్ని మోసం చేసుడు ఇది సరైనది కాదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉషామయూరి కమిటీ వేసినప్పుడు తెలంగాణ ఉద్యమంలో అదృష్టవశాత్తు వాళ్ళ గవర్నమెంట్ రాకపోవడం వల్ల మాకు వర్గీకరణ రాలేకపోయింది. అందులో భాగంగా మేము బీజేపీ పార్టీ ఏదో చేస్తుంది అని నమ్మితే 10 ఏళ్ళు గడిచిన తర్వాత మళ్ళీ ఈరోజు కొత్త నాటకం తెరవేసిండ్రు. వాళ్ళు చేసినటువంటి మోసాలకు మేము ఇప్పుడు నమ్మే పరిస్థితులు లేము. మొన్ననే ఏదో మరి మా మంది కొంచెం నమ్మకస్తులు, మాదిగలంటేనే నమ్మకమైన వ్యక్తులు మరి చేస్తారేమో అని చెప్పి ఓట్లేసి దాదాపు 8 సీట్లు గెలిపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు గెలిచే బీజేపీ ఇలా 8 సీట్లు గెలిచింది. మరి అది దృష్టిలో పెట్టుకొని కనీసము మరి వర్గీకరణ చేస్తుంటే మేము ఇలా బీజేపీకి మద్దతు తెలుపుతుంటే మేము మరి ఇటువంటి మోసాలని మేము నమ్మే పరిస్థితిలో లేము. మరి ఇకనైనా కూడా ఈ బీజేపీ పార్టీతో పాటు మా కృష్ణమాదిగ కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి మనల్ని మోసం చేయొద్దని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ ప్రతి జిల్లాల ప్రతి ఎంపీ క్యాండిడేట్లని దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే కంకణం కట్టుకున్నాడో 10 నుంచి 14 సీట్లు గెలుస్తామని, 14 సీట్లలో మేము 17 సీట్లకు మద్దతు తెలుపుతూ మినిమం 14 సీట్లు గెలిపించే వరకు మా మాదిగల మద్దతు ఉంటుందని చెప్పి నిజామాబాద్ ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
మాదిగా నిజామాబాద్లోని డిచ్పల్లి నియోజకవర్గంలో మన జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ మేడిపాపన్న నాయకత్వంలో ఇవాళ ఎంఆర్పిఎస్ బలపరుస్తుందంటే మేడిపాపన్న వల్లనే. ఇవాళ మరి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయ పోరాటం చేస్తున్న మేడిపాపన్న నాయకత్వం ఇలా రేవంత్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ మరి అన్ని జిల్లాలలో కూడా మాదిగలు ఏకపక్షాన మరి కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలని మా నాయకుడు చెప్పడంతో ప్రతి జిల్లాలో మేమంతా మాదిగలమంతా అందరం ఏకమై మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తూ మరి మా యొక్క అవసరాలకు నిమిత్తంగా అన్ని గతంలో ఉన్న ప్రభుత్వాలు టీఆర్ఎస్ కానీ మరి బీజేపీ కానీ మా మాదిగలను వాడుకున్నదే తప్ప కానీ ఈ మాదిగల పట్ల మరి రాజ్యాంగం కానీ రాజ్యాంగ పరంగా కానీ మాకు ఎటువంటి సదుపాయాలు కల్పించలే. మరి నిరుద్యోగాలు చాలామంది ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు కూడా ఇవాళ మన అరవింద్ గారు ఎంపీ గారు 2 సార్లు గెలిచి కూడా ఏ నిరుద్యోగానికి ఒక ఉద్యోగం ఇప్పించేది లేదు. మోడీ గారిని చూడండి, నన్ను గెలిపించండి, ఇదే వాగ్దానం చేస్తున్నాడు. కానీ ఎక్కడ కూడా నేను ఇది చేసినా అని చెప్పే ఒక అంత ఉద్యోగులు ఇలా మన ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు చదివి ముసలి వాళ్ళు అవుతారు కానీ వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పిద్దామన్న ఉద్దేశం లేదు. నరేంద్ర మోడీ సెంట్రల్లో ఉండి మరి ఒక కంపెనీలు పెట్టి ఈ యొక్క నిరుద్యోగాలను కాపాడుకుందామన్న ద్రోణిలో లేరు. ఇలా ఏమైనా మతపరంగా ఉద్దేశంగా మరి మతాల మత చిచ్చు పెట్టే విధానంగా నడుస్తుంది. కానీ ఇప్పుడు ఎంఆర్పిఎస్ మాదిగలు ఎటువంటి నమ్మకాలను మేము నమ్మడం లేదు. ఇలా మా కృష్ణన్నను లొంగపరుచుకొని ఇలా మాదిగలంతా మా ఆధీనంలో ఉన్నారని చెప్పేసుకుంటూ మరి కంకణబద్ధం కట్టుకొని జైజైలు కొడుతారు తప్ప కానీ మాదిగలకు ఇవరకు మేము చరిత్రలో ఎక్కడ కూడా బీజేపీ మాదిగలకు ఒక ఎంపీ సీటు కానీ ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక రిజర్వేషన్ల మీకు ఈ స్థానం కల్పిస్తాం కానీ ఎమ్మెల్సీ కానీ ఎటువంటి స్థానం ఈ రోజు కల్పించలేదు. అటువంటి మోసపూర్వ పార్టీలను మేము మా మాదిగలు ఎవరు నమ్మద్దు. మా మాదిగలు అందరూ మాదిగ ఉపకులాలన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్కు ఓటు వేయించి మరి బీజేపీకి సరైన బుద్ధిపాఠం చెప్పాలని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మా ప్రెస్ మీడియా సోదరుల ఇలా.